విధి నిర్వహణలో రోజుకొక మంచి పని చేస్తూ ముందుకు దూసుకు వెళుతున్న కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ మరో మంచి నిర్ణయం తీసుకుని రోడ్డు ప్రమాదాలను నివారించే పని చేసి అందరి మెప్పు పొందుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని గిద్దలూరు వెళ్ళు రహదారి అనేక మలుపుల వద్ద చిల్లా చెట్లు, కంప చెట్లు పెరిగి వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఆ విషయాన్ని గుర్తించిన కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ వాటిని తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. మండల పరిధిలోని ఎడమకల్లు గ్రామం నుండి ముక్తాపురం గ్రామం మధ్యలో నాలుగు మలుపుల వద్ద చిల్ల చెట్లు, కంప చెట్లు పెరిగి ద్విచక్ర వాహనదారులు, ఆటోల వారు, కార్లలో వెళ్లేవారు ఎదురుగా వచ్చే వాహనాలు కనబడక తీవ్ర అవస్థలు పడుతుండగా సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ గుర్తించి ఈ రోజు వాటిని జేసీబీ సాయంతో తొలగించి రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా వాహనదారులకు పలు సూచనలు చేశారు. ఇదిలా ఉండగా ఇటీవల వర్షాలకు పిచ్చి మొక్కలు పెరిగి మలుపుల వద్ద వాహనాలు నడపలేక ఎదురుగా వచ్చే వాహనాలు కనబడక తీవ్ర అవస్థలు పడ్డామని సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ మంచి నిర్ణయం తీసుకుని వాహనదారుల సమస్యను తీర్చారని వాహనదారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ ప్రసాద్ పాల్గొన్నారు.
కొమరోలు మండల ప్రజలకు నమస్కారాలు. ఈ కొమరోలు నుంచి గిద్దలూరు వెళ్ళే రూట్లో ఎడమకల్లు దాటిన తర్వాత ఈ ఎడమకల్లు ముక్తాపురం వెళ్ళే రోడ్డు మార్గంలో ఈ రీసెంట్గా వర్షాలు పడటం వల్ల ఈ చెట్ల పొదలు లాంటివి పెరిగిపోయి యాక్సిడెంట్లు అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంది. దానివల్ల ఈరోజు మొత్తం జేసీబీ పెట్టించేసి ఎక్కడైతే టర్నింగ్స్ ఉన్నాయో మలుపుల వద్ద ఈ బాగా పెరిగిన దట్టమైన ఈ బుషెస్ని అయితే క్లీన్ చేయడం జరిగింది. అది కాక ఇప్పుడు రాబోయేది చలికాలం అవ్వటం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ జరగటానికి వీటి వల్ల ఎక్కువ అవకాశం ఉంటుంది. దానివల్ల ఇవి మొత్తం క్లీన్ చేయడం జరిగింది. ప్రజలు కూడా ఈ రూట్లో వచ్చేటప్పుడు టూ వీలర్లో వచ్చేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించి ఈ టర్నింగ్ మలుపుల వద్ద కొంచెం స్పీడ్ తగ్గించుకొని ఎదురుగా వచ్చే వెహికల్ని కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ వస్తే ఈ యాక్సిడెంట్ అనేది కొంచెం మనం నివారించవచ్చు. అనేది మంచు కాలం కదా, ఆల్రెడీ స్టార్ట్ అయింది మంచు కాలం. ఈ మంచు వల్ల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కొంచెం ప్రజలు కొంచెం వచ్చేటప్పుడు కొంచెం స్లోగా హెల్మెట్ ధరించి వస్తే ప్రమాదాలను నివారించవచ్చు.